ఈరోజు సుప్రీంకోర్టు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వ్యవహారానికి సంబంధించిన సుప్రీంకోర్టు ఒక సిట్ ఏర్పాటు చేసింది. ఆ సిట్టు తుది నివేదిక ఏమని చెప్పిందంటే, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఈ లడ్డూలో ఎటువంటి జంతువు సంబంధించిన కళేబరాలు కానీ ఎటువంటి కొవ్వులు అలాంటి సంబంధించిన ఎటువంటి కలవలేదని చెప్పేసి తేల్చింది. నేను ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడికి ఒకటే చెప్తున్నాను, మీరు అంత జుగు జుగుప్సాకరంగా ఎలా మాట్లాడారు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను రాజకీయంగా మీరు ఏ రకంగా వాడుకుంటారు? ఆ రోజు ఏం జరగని దాన్ని జరిగిందని చెప్పేసి ప్రాయశ్చిత్త దీక్ష చేసి అమ్మవారి గుడిలో కింద నుంచి పైకి మెట్లు కడుక్కుంటూ వెళ్ళాడు ఈ పవన్ కళ్యాణ్. మరి ఈ రోజు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో ఎటువంటి జంతు కళేబరాల సంబంధం కలవలేదు, అలాగే వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులకు ఆ చైర్మన్లకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఆ నివేదికలు తేల్చింది. మరి మీరు దీనికి ఏ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తారు, ఏ రకంగా క్షమాపణ చెబుతారు? సస్యమీర మీలాంటి దుర్మార్గులను ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు క్షమించరు. ఎందుకంటే తిరుమల దేవస్థానం ప్రపంచంలో అతిపెద్ద రెండో దేవాలయం. అలాంటి దేవాలయం యొక్క ప్రతిష్టను రాజకీయంగా ఎందుకు దిగజార్చారు, ఏ రకంగా దిగజార్చారు అనేది ప్రజలు చాలా సున్నితంగా గమనిస్తున్నారు. మీరు మోకాళ్ళ మీద మోకరెళ్ళి ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలకు క్షమాపణ వేడుకోవాలి. లేకపోతే రాబోయే రోజుల్లో అయితే ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వరుడి కోపానికి మాత్రం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి కావాలని కల్తీ చేయించాడు, హిందూ వ్యతిరేకి అని బాగా ప్రచారం జరిగింది మరి.
చంద్రబాబు నాయుడు టైంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో గోరుముద్ద అనేది, అంటే స్కూల్ పిల్లలకు ఆహారం పెట్టే విషయంలో సరైన పౌష్టికాహారం లేదని చెప్పేసి మూడు వేల కోట్లతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ గోరుముద్ద అనే పథకం పెట్టాడు. అంత అంత అంటే ఆ చిన్న పిల్లల కోసం అంత గొప్పగా పథకం పెట్టిన డబ్బుకు ఏమాత్రం ఏమాత్రం వెనకాడకుండా పౌష్టికాహారం పెట్టాలనే ఒక కృతనిశ్చయంతో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వేల కోట్లు ఖర్చు పెడితే ఆఫ్టర్ రెండు వందల కోట్ల కోసం అంతమంది తెలుగు భక్తులు మనోభావాన్ని దెబ్బతీసే వ్యక్తి ఆ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే వీళ్ళు వీళ్ళు చెప్తే అంటే వీళ్ళు ఏదైనా కానీ గుడ్డ కాల్చి మీదేయటం, గుడ్డ కాల్చి మీదేయటం, బురద చల్లేయటం, మీరు తుడుచుకోండి అని చెప్పడం ఏ రకంగా చెప్తారండి? తిరుమల తిరుపతి యొక్క ప్రతిష్టని వీళ్ళు ఏ రకంగా దిగజా దిగజార్చారు? ఈ చంద్రబాబు నాయుడు గతంలో గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో వెయ్యి కాళ్ళ మండపాన్ని పాడగొట్టాడు. రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు పింక్ డైమండ్ కూడా ముక్కలు ముక్కలుగా చేసి తన కొడుకు చేతుడికి కొన్ని మనవడి చేతికి ఉంగరం చేయించాడు. ఇప్పుడు లడ్డు వ్యవహారంలో రాజకీయంగా తిరుమల వాడుకున్నాడు. అంటే తిరుమల తిరుపతి యొక్క ప్రతిష్టను రోజు రోజుగా దశల వారీగా దిగజార్చింది నారా చంద్రబాబు నాయుడు. నిజంగా ఇది నారా చంద్రబాబు నాయుడు కాదు, నరరూప రాక్షసుడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి నేనైతే గట్టిగా చెప్తున్నాను.
పవన్ కళ్యాణ్ మాత్రం చాలా మంది నమ్మారు కదా, నిజంగానే జగన్మోహన్ రెడ్డి కలిపాడు జంతువులు కొవ్వు అని.
వీళ్ళు ఆ రకంగా వదలగట్టారు. పత్రికా ముఖంగా మీడియా పరంగా ఒక పెద్ద సభ పెట్టి అపాల ఏంటిది, ఏంటి ఇది అంటున్నా? నువ్వు ప్రజాప్రతినిధివా లేకపోతే ఒక మత ఉగ్రవాదివా? నువ్వు ఎవరి పవన్ కళ్యాణ్? నువ్వు అసలు నువ్వు ఏం చేయడానికి వచ్చావు? రాజకీయంలో వచ్చావు, ఎక్కడ కుల కుల ప్రస్తావన లేకుండా మత మత ప్రస్తావన లేని రాజకీయం చేస్తాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ కేవలం బీజేపీ సంకనాకుతూ ఈ రోజు ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ హిందూ యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఈ రాజకీయం కోసం తిరుమల తిరుపతి ప్రతిష్టను దిగజారుస్తావా? ఇదే రాజకీయ నాయకుడు చేసేది? ఒక ప్రజాప్రతినిధి చేసే, ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధి చేసే పని ఇదే. సస్యమీర ఈ పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగేయకుండా మోకాళ్ళ మీద మోకరెళ్ళి తెలుగు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాబోయే రోజుల్లో మాత్రం ఈ ప్రజల ముందు తీవ్రమైన ఆగ్రహానికి గురు లోనకు తప్పదని చెప్పేసి నేనైతే తెలియజేస్తున్నాను.